సో ఇప్పుడే మనం చూసుకుంటే అందుబాటులోకి విజయవాడ పశ్చిమ బైపాస్, గంటలోపే నగరాన్ని చుట్టే దాటేయచ్చు. సో మీరు చూసుకోవచ్చు, బైపాస్ ఎట్టకేలకైతే ఏపీ ప్రజలకు మరొక బైపాస్ అయితే వచ్చింది. సంక్రాంతికి విజయవాడ మీదుగా సొంతూళ్ళకు వెళ్లే ప్రయాణికులకు శుభవార్త అయితే వచ్చింది. హైదరాబాద్ నుంచి ఏలూరు, కాకినాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నం తదితర ప్రాంతాలకు వెళ్లే వారికి సమయం ఆదా కాబోతుంది. హైదరాబాద్ నుంచి వస్తున్న వాహనాలను మనకి విజయవాడ సమీపంలో నిర్మించిన పశ్చిమ బైపాస్ మీదుగా మళ్లిస్తూ ఉన్నారు. ఇప్పటివరకు వాహనాలు విజయవాడ గుండా నగరం గుండా వెళ్తున్నందున ట్రాఫిక్ రద్దీ వేళల్లో ఒక్కోసారి అయితే 2-3 గంటల సమయం పడుతుంది. ఇకపై ఆ కష్టాలు తీరనున్నాయి. విజయవాడ శివారులోని గొల్లపూడి నుండి చిన్న అవుటపల్లి వరకు 30 కిలోమీటర్ల మేర కొత్తగా 6 వరుసల బైపాస్ నిర్మాణానికి 2020లో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ శంకుస్థాపన చేశారు. ఇప్పటికే 90% పైగా పనులు పూర్తయ్యాయి. అక్కడక్కడ విద్యుత్ హైటెన్షన్ల వైర్లు తక్కువ ఎత్తులో ఉన్నప్పటికీ వాహనాలు వెళ్లేందుకు ఇబ్బంది లేదని గుర్తించారు అధికారులు. సంక్రాంతి రద్దీ దృష్ట్యా సో ఇందులోంచి అయితే ఆ వాహనాలు వెళ్లేందుకు అవకాశం కల్పించారు. గొల్లపూడి చిన్న అవుటపల్లి మధ్య ప్రయాణానికి గంట సేపు సమయం పడుతుంది. త్వరలోనే ఈ మార్గం పూర్తి స్థాయిలో వాహనాలతో అనుమతులు రాబోతుంది. సో ఏదేమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే భారీ ఈ రహదారి అందుబాటులో రావడంతో 2-3 గంటల సమయం ఆదా అవుతుందన్నమాట ఇలా వైజాగ్ వచ్చే వాళ్ళందరూ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.